వైకుంఠపురం దేవస్థానంలో సామూహిక శ్రీ రమాసహిత శ్రీ సత్యదేవ వ్రత మహోత్సవాలు వైభవంగా జరిగాయి. పాల్గొన్న దంపతులు అతిథులకు ఉచిత అన్నప్రసాదాన్ని దేవస్థానం సమకూర్చింది. పవిత్ర కార్తీక మాసాన్ని పురస్కరించుకుని స్థానిక శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వైకుంఠపురంలో సామూహిక శ్రీ రమా సహిత సత్యదేవ వ్రత మహోత్సవాలను నాలుగో ఆదివారం భక్తిపూర్వకంగా జరిపారు. ఉదయం నుండి జరిగిన వ్రతాల్లో రెండు వందల ముప్పై ఐదు మంది దంపతులు పాల్గొన్నారు. ఆలయ సహాయక కమిషనర్ కార్యనిర్వహణాధికారి V Anupama, trust board chairman Kumbham Saibabu నేతృత్వంలో దేవస్థానంలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. వ్రతంలో పాల్గొన్న భక్తులకు పూజ సామగ్రిని సమకూర్చారు. ఆలయ అర్చకులు భక్తులతో వ్రతాలను శాస్త్రోక్తంగా జరిపించారు. స్వామివారికి ఉదయం నుండి విశేషంగా అభిషేకాలు నిర్వహించారు. కార్తీక మాసం హరిహరాదులకు ఎంతో ప్రీతిపాత్రమైందని, ఈ మాసంలో శ్రీ సత్యనారాయణ వ్రతాలు జరిపించుకోవడం ఎంతో శుభప్రదమని ఈవోవి అనుపమ తెలిపారు. కార్తీక మాసంలో నాలుగు ఆదివారాల్లో కలిపి మొత్తం ఆరు వందల యాభై మంది దంపతులు వ్రతాన్ని ఆచరించినట్లు వివరించారు. భక్తులు వారి తరపున వచ్చిన అతిథులకు అన్నప్రసాద వితరణ చేశారు. దేవస్థాన అర్చకులు, ఆఫీస్ సిబ్బంది, వాలంటీర్లు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం ఈరోజు కార్తీక మాసం నాలుగో ఆదివారం సందర్భంగా సామూహిక సత్యనారాయణ వ్రతాలను నిర్వహించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో భాగంగా భక్తులు రెండు వందల యాభై మంది దంపతులు వ్రతాల్లో పాల్గొని ఉన్నారు. వారికి కావాల్సిన పూజా సామాగ్రి మరియు రూపులు, తర్వాత ఉత్తరీయం మిగిలినవన్నీ ఏర్పాట్లు చేయడం జరిగిందండి దేవస్థానం తరపున. సామూహిక వ్రతాల అనంతరము అన్నదానం నిమిత్తము అన్నప్రసాద వితరణ మరియు ప్రసాదాల వితరణ కార్యక్రమం కూడా జరుగును. ఈరోజు కార్తీక మాసం నాలుగో ఆదివారం సందర్భంగా భక్తులు కూడా విపరీతంగా స్వామివారి దర్శనానికి విచ్చేసి ఉన్నారు. వారికి కావాల్సిన మంచినీటి సదుపాయము, తద తదనంతరము అన్నదాన ప్రసాద వితరణలో భాగంగా దాదాపు రెండు వేల మందికి భోజనం అన్నదానం ఏర్పాట్లు చేయడం జరిగిందండి. దీనికి గాను మన అర్చక స్వాములు మరియు దేవస్థాన సిబ్బంది అందరి సహకారంతో, వాలంటీర్ల సహకారంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరుగుతుంది.